బాగానే ఉన్నారని నేను అనుకుంటా ఉన్నాను. మరి ఈ దినాన నేను ఈ విధంగా ఉన్నానంటే కేవలం దేవుని కృప, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క మేలులు నా పట్ల జరిగిస్తూ ఉండడం వల్ల మరి ఈ విధంగా ఉన్నాను. మీ అందరూ బాగానే ఉన్నారని నమ్ముతా ఉన్నాను. మరి నేను ఒక కొత్త అంశంపై మరి మీ ముందుకు రావడం జరిగింది. మరి వినే శక్తి వినే శక్తి అందరికి ఉంటుందా అనే విషయంపై నేను చర్చించాలనుకుంటూ ఉన్నాను. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వినే శక్తి అనే దాని మీద మరి అందరూ మెయిన్గా ఒక మాట అనుకుంటారు, మరి చెవులున్నవాడు వినుగాక అనేసి ఒక మాట గుర్తుకొస్తూ ఉంటుంది. మరి బైబిల్ గ్రంథం నుంచి మరి యొక్క మాటను బట్టి అనేక విషయాలు ఆధారపడి ఉన్నాయి. చాలా సందర్భాలు ఆ యొక్క మాటపై ఆధారపడి ఉన్నాయి కదండి. మరి మరి లాస్ట్లో మరి ప్రకటన గ్రంథంలో కూడా చూసుకున్నట్లయితే ఆత్మ మనకు చెప్తా ఉన్నది మనం వినుగాక అనేసి ఒక మాట కూడా ఉంటుంది. సో దేవుడు చాలా విధాలుగా చాలా సందర్భాల్లో మనతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఆ యొక్క విషయాలు, ఆ యొక్క సందర్భాలు మనం గ్రహించుకో స్థితుల్లో ఉంటాం. మరి చూసుకున్నట్లయితే మరి దేవుని మాట విన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. దేవుని మాటలు విని మరి మేలు పొందుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వినకుండా జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి విన్న వాళ్ళ గురించి నేను చెప్పాలని అనుకుంటా ఉన్నాను. మరి ఇంకేదైనా సమయం మిగిలినట్లయితే లేని వారి గురించి కూడా, మరి వినలేని వాళ్ళ గురించి కూడా నేను చర్చించాలని ఆశ కలిగి ఉన్నాను. మరి ముందుగా విన్న వారి యొక్క జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు విన్నారు దేవుని యొక్క మాటలు అనేసి నేను చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. మరి మొదటిగా మరి అతి చిన్న వయసులో, అతి పిన్న వయసులో దేవుని యొక్క స్వరాన్ని విన్నటువంటి మరి గొప్ప ప్రవక్త ఎవరండి? ప్రవక్తగా, న్యాయాధిపతిగా, ఒక ప్రీస్ట్గా మరి చాలా విధులు నిర్వర్తించిన ఒక గొప్ప గొప్ప వ్యక్తి మన బైబిల్ గ్రంథంలో ఉన్నారు. మరి యొక్క వ్యక్తి కూడా మనకు అందరికీ తెలిసిన వ్యక్తి. మరి ప్రత్యేకంగా చూడలేనప్పటికీ, ప్రత్యేకంగా ఆయనతో ఎటువంటి బంధం లేనప్పటికీ కూడా పరోక్షంగా ఆయన గురించి చాలా మనకు తెలుసు.
ఆయన యొక్క జీవితం ఆధారం చేసుకొని మన జీవితంలో కూడా నడుచుకుంటున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు.
కదండి. అయితే అటువంటి వ్యక్తి అయినటువంటి మరి నేను సమూయేలు గారి గురించి చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. తెలుసు కదండి సమూయేలు గారు. మరి ఆయన గురించి తెలియలేనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు నాకు తెలిసినంత వరకు అయితే.
కదండి. సమూయేలు గారు మరి చాలా చిన్న వయసులో మరి దేవుని యొక్క స్వరాన్ని సమూయేలు గారు వినడం జరిగింది. మరి దేవుడు పిలుస్తూ ఉంటారు, సమూయేలా సమూయేలా అనేసి. అయితే ఆయన ఏమనుకుంటారండి? ఆ నా ఏలినవాడా చెప్పుము అని అని చెప్తా ఉంటాడు ఉంటారు సమూయేలు గారు. ఆయనకు తెలియదు కదా ఎవరు పిలుస్తున్నారు, ఏలీ గారు పిలుస్తున్నారేమో అని సమూయేలు గారు అనుకుంటారు. మళ్ళీ ఏం చెప్పట్లేదు అనేసి మళ్ళీ పడుకుంటారు వెళ్ళి సమూయేలు గారు. మళ్ళీ వస్తుంది స్వరం, సమూయేలా సమూయేలా అనేసి. ఆ నా ఏలినవాడ చె చెప్పుము సెలవిమ్ము అనేసి అంటే మళ్ళీ చెప్పరు అతను. ఏలీ గారు ఏమి చెప్పరు, మళ్ళీ వెళ్ళి పడుకుంటారు అతను. అయితే మూడోసారి కూడా ఏమంటారు? ఆ నీ దాసుడును నేను ఇక్కడే ఉన్నాను చెప్పుము అని అంటారు సమూయేలు గారు. చెప్తే అప్పుడు దేవుడు ఆయన చెప్పాలనుకున్నటువంటి మాటలు సమూయేలు గారితో చెప్పడం జరుగుతుంది. అక్కడ చూడండి, సమూయేలు గారు చిన్న వయసులో దేవుని యొక్క స్వరాన్ని విన్నారు. అంతటి గొప్ప మహాభాగ్యాన్ని పొందుకున్నారు, అంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్నారు సమూయేలు గారు చిన్న వయసులో దేవుని యొక్క స్వరం. ఆ కాలములో అటువంటి సందర్భాలు అస్సలు రేరుగా జరుగుతాయంట, అసలు ఎప్పుడుకో జరుగుతాయంట. అటువంటి కాలంలో ఉన్నటువంటి సమూయేలు గారు దేవుని యొక్క స్వరాన్ని వినడం జరిగింది. అంత మహా అద్భుతం కదండి. చూడండి, వినగలిగిన చెవులు కలిగినటువంటి చెవులు కలిగిన వాడు వినుగాక అని దేవుని యొక్క వాక్యం ఎందుకు సెలవిస్తా ఉంది? అందుకే ఇప్పుడు నేడు ఈ సమాజంలో మన తల్లి చెప్పినా, మన తండ్రులు చెప్పినా, మన తల్లిదండ్రులు ఏం చెప్పినా మనం వినలేని పరిస్థితుల్లో ఉంటాం. అంటే మనకు పెద్ద కష్టాలు ఉండే, ఏదో బాధల్లో ఉండి కాదు, పొగరు పొగరు పట్టి వినము, మనకు నచ్చినట్టుగానే నడుచుకుంటూ వెళ్ళిపోతామే తప్ప మరి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారని వినము. మరి అందుకే దేవుడు ముందుగానే బైబిల్ గ్రంథంలో రాసి పెట్టించారు, చెవులు గలవాడు వినుగాక అనేసి, విన్నవాడు ఆయన యొక్క జీవితాన్ని కట్టుకుంటాడు అనేసి, వినలేనివాడు పాతాళానికి దిగిపోతాడు అనేసి. దేవుని వాక్యం ఎందుకు సెలవిస్తూ ఉందండి? మనకు పని, ఆయనకు ఏం పని లేకనా దేవుడు రాయించి పెట్టాడు. వినటం వల్ల విశ్వాసం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తూ ఉంది. వినరు, చాలామంది వినరు. కానీ సమూయేలు గారు నేనున్నాను చెప్పుము, నీ దాసుని ఇక్కడే ఉన్నాను సెలవిమ్ము అని చెప్పడం జరిగింది కదండి. ఆయన యొక్క చిన్న వయసులో దేవుని యొక్క మాటని, దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు కాబట్టి న్యాయాధిపతిగా ఎదిగాడు, ప్రవక్తగా ఎదిగాడు, ప్రీస్ట్ ప్రీస్ట్ అంటే యాజకుడు, యాజకుడిగా ఎదిగాడు. ఇంకా చాలా విధులు నిర్వర్తించాడు ఆయన. అంత గొప్ప ఉన్నతమైన స్థానాల్లో నుంచి ఎదిగొచ్చాడు. కొంతమంది రాజులను నియమించే అధికారిగా ఆయన తయారయ్యాడు. ఇద్దరు రాజులు నియమించాడు కదా ఇజ్రాయేలు ఇజ్రాయేల్ ప్రజల మీద.
చూడండి. తర్వాత మరి విన్న వ్యక్తుల్లో మరి ఇంకో వ్యక్తి వ్యక్తిని తీసుకున్నట్లయితే మరి మోషే గారు, మరి ఎనభైవ సంవత్సరాన మోషే గారు ఎనభైవ సంవత్సరమున వివాహము చేసుకొని మరి మామ మరి గొర్రెలను కాస్తా ఉండగా ఒక కొండపై, ఏ కొండ అండి అది? సర్లే నాకు కొండ పేరు గుర్తులేదు కానీ కొండపై కాస్తా ఉన్నాడు. సీనాయి కొండ, సారీ సీనాయి కొండ మీద గొర్రెలను కాస్తా ఉంటే మరి దేవుడు మండుతున్న అగ్ని పొదల్లో నుంచి మోసే గారిని పిలవడం జరిగింది. ఆ నీ దాసుడు నేను ఇక్కడున్నాను సెలవిమ్ము అనేసి. అప్పుడు మోసే గారు కూడా చెప్తారు, ఎన్నెన్నో సాకులు చెప్పినా, నేను నత్తివాడిని, పొట్టివాడిని, అది ఇది, బలం లేని వాడిని, తెలివి లేని వాడిని, అది ఇది అని సాకులు చెప్పినట్టు చెప్పినప్పటికీ కూడా దేవుని యొక్క మాటలకు లోబడ్డాడు అతను. విన్నాడు విన్నాడు కాబట్టే ఇజ్రాయేల్ ప్రజలు నడిపించే ఒక నాయకుడిగా, ఒక ప్రవక్తగా ఇప్పుడు మనం గుర్తించగలుగుతున్నాం. ఇప్పుడు మనం ఆయన గురించి చదువుకుంటున్నాం. అప్పుడు దేవుడి మాట విన్నాడు కాబట్టే కదండి. దేవుడు ఒక నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. నత్తివాడినైన మోసేను ఎన్నుకున్న దేవుడు నిన్ను నన్ను ఎన్నుకోవడానికి కష్టమా? కష్టం కాదు, చాలా సులభం. దేవునికి నువ్వు సమయం ఇవ్వట్లేదు అంతే. దేవునికి అర్పించాల్సింది నువ్వు అర్పించట్లేదు అంతే. అటువంటి మోసే గారి ద్వారా ఎంత అద్భుత కార్యాలకు చేశాడండి దేవుడు. మోసే గారు విన్నారు కాబట్టే కదా ఆయన అంత అద్భుతమైన కార్యాలు చేయగలిగాడు. మరి తర్వాత ఏలియా గారిని తీసుకుందాం. ఏలియా గారు మరి ఏలియా గారి కాలంలో పెద్ద ఏంటంటే సుడిగాలి సుడిగాలి సుడిగుండం సుడతా ఉంటే ఆ సుడిగుండం అంతా పోయిన తర్వాత దేవుని యొక్క స్వరం వినిపిస్తే సన్నగా సన్నని స్వరము, నిశ్శబ్దంగా, అంటే అంత తుఫాన్లో అంత గాల్లో వినిపించలేనటువంటి స్వరం అది ఆగిపోయిన తర్వాత దేవుని యొక్క స్వరం వినిపించింది ఏలియా గారికి. చూడండి, అప్పుడు విన్నాడు ఏలియా గారు, విన్నారు. నేనున్నాను చెప్పుము తండ్రి, ఏం చెయ్యాలి, ఏం జరిగించాలి అనేసి ఏలియా గారు ఏలియా గారు అడిగారు. విన్నారు కదా, విన్నారు కాబట్టే కదా ఏలియా గారిని కూడా దేవుడు మరి కొనుపోబడి తీసుకొని వెళ్ళారు అగ్నిరథాల ద్వారా.
మరి బైబిల్ గ్రంథంలో మరణం లేకుండా కొనుపోబడిన వారుగా ఇద్దరిని తీసుకున్నట్లయితే అందులో ఏలియా గారు ఒకరు. మరి మరొకరు వ్యక్తి కూడా మనకు తెలిసినటువంటి వ్యక్తే హనోకు గారు. మరి కొనుపోబడిన అంటే అది ఏ విధంగా కొనుపోబడ్డారో అన్నది పెద్ద పెద్ద మరి బోధకులకే తెలుసు. మరి మనకు మరి నాకైతే అంతగా తెలియదు. మరి ఆ విధంగా మరణం లేకుండా కొనుపోబడిన వాళ్ళలో ఏలియా గారు ఒకరు కదండి. మరి ఏలియా గారిని మనం ఏ విధంగా పిలుస్తాము? రోషం కలిగినటువంటి ప్రవక్తగా మనము మరి తీసుకుంటాము. ఎంత రోషము అంటే మరి బాబేలు పర్వతం పైన, ఆ కర్మేలు పర్వతం పైన మరి మరి ఎంతమంది అండి, నలభై మంది, డెబ్బై మంది, యాభై మంది, యాభై మంది, వంద మందిని అన్ని ప్రవక్తలను అంటే విగ్రహాన్ని కొలిచే కొలిచేటువంటి యొక్క ప్రీస్టుల్ని, ఆ యొక్క ప్రోఫెట్స్ని సమకూర్చి ఇతను ఒక్కడే సింగిల్గా పోరాటం చేయడానికి సిద్ధమవుతారు ఆ కర్మేలు పర్వతం పైన. మరి నేను క్రొవ్వినటువంటి కోడిని, యొక్క దూడను నిన్న దేవుని ద్వారా మండింపజేస్తాను, మీరు కూడా మీ దేవతని పిలిచి మండింపజేయండి అది ఇది అనేసి. మరి అక్కడ ఈ యొక్క ప్రార్థన నిలబడుతుంది? ఏలియా గారి ప్రవర్తన ప్రార్థనే కదా. రోషం కలిగినటువంటి ప్రార్థన ఆయనది. ఎంత రోషంగా చేస్తారో తెలిసిన ఆయన ప్రవర్తన, ఆయన తీరంత రోషంగానే ఉంటుంది. మనం చదువుకున్నట్లయితే పై పైన చదువుకొని పోతే అది ఎటువంటి ప్ర ఎటువంటి ప్రవర్తన మనకు తెలియదు. మరి మన ఆత్మను లోపర్ మన మన యొక్క ఆత్మను మన యొక్క మన మనస్సును లీనం చేసుకొని చదివినట్లయితే నుండి మరి ఎవరి ప్రవర్తన ఏ విధంగా ఉంటుందన్నది అర్థమైపోద్ది. మరి ఏలియా గారిని రోషం కలిగినటువంటి ప్రవక్తని ఎందుకంటారు? ఆ యొక్క ఆయన గురించి చదువుతున్నప్పుడు మనం ఏ విధంగా చదవాలి, ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనలు మనం ఏ విధంగా అన్వయించుకొని మనం చదువుకోగలగాలి, ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఆయన యొక్క పాత్రను ఏ విధంగా అన్వయించి చదువుకోవాలి, చేస్తేనే కదా ఎవరు ఎలాంటి వారు అనేది తెలుస్తుంది. మరి మరి ఏలియా గారి తర్వాత మరి ఆయన శిష్యుడైనటువంటి ఎలీషా గారు కూడా అటువంటి రోషం కలిగినటువంటి వ్యక్తినే. మరి దారి మరి అడుగు మార్గంలో వెళ్తూ ఉంటే బోడిగుండువాడు బోడిగుండువాడ అనేసి కొంతమంది పిల్లలు, నలభై మంది పిల్లలు ఎంతమంది పిల్లలు అంటూ ఉంటే మరి ఎలుగుబంట్లు వచ్చి మిమ్మల్ని మిమ్మల్ని చంపునుగాక అనబుత్తడికి వాళ్ళు వచ్చి చంపేస్తారు పిల్లల్ని. ఎంత రోషం చూడండి. అలా సో మరి మరి ఏలియా గారి నుంచి మరి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళిపోయాను, మరి క్షమించండి. మరి ఏలియా గారు అంత గొప్ప ప్రవక్త. మరి తర్వాత మరి దేవుని యొక్క మాటలు విన్న వ్యక్తులలో యెషయా గారిని కూడా తీసుకున్నాం తీసుకుందాం. యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసుకున్నట్లయితే మరి దేవునికి భయపడతానే ఉంటారు యెషయా గారు. దేవునికి భయపడతా ఉంటే భయపడకు నేను నీతో ఉన్నాను అని అంటే అని అంటే అక్కడ ఏం జరుగుతుంది తెలుసా? ఎవరు లేరో పంపడానికని దేవుడు చింతిస్తా ఉంటే నేనున్నాను, నన్ను పంపుము అనేసి యెషయా గారు అంటారు. నన్ను పంపుము అనేసి యెషయా గారు అంటారు. భయంతోనే విన్నాడు ఆయన, విన్నారు దేవుని యొక్క మాటల్లో విన్నారు ఆయన. అందుకే ఏదైతే తప్పుని నేను దేవుని కోసం వెళ్తున్నాను, డ్యాన్స్ చేయడానికో చిందులు వేయడానికో నాతో నచ్చినట్టు తిరగడానికో కాదు కదా, దేవుని కొరకు వెళ్తున్నాను. దేవుడే నన్ను పంపుతాడు, దేవుడే నన్ను ఏర్పరచుకున్నారు, దేవుడు తనకిష్టమైన పనులు నా ద్వారా జరిగించుకుంటారన్న ఉద్దేశం కలిగి ఆయన నన్ను పంపండి దేవా, నేను ఉన్నాను అనేసి యెషయా గారు అనడం జరుగుతూ ఉంది అక్కడ. ఎంత గొప్ప ప్రవక్త అండి ఆయన యెషయా గారు. మరి యెషయా గ్రంథం అంతా చూసుకున్నట్లయితే ముందుగానే రాయించి పెట్టారు యెషయా గారు. మరి యేసుక్రీస్తు వారు వస్తారు, ఆయన్ని ఈ విధంగా చంపుతారు, ఆ విధంగా చేస్తారు, అటువంటి చిత్రహింసలు పెడతారు, అది ఇది అన్నట్టుగా మరి యెషయా గ్రంథం అంతా ఉంటుంది కదండి. చాలా చక్కగా వివరించి ఉన్నారు మరి మన యేసుక్రీస్తు వారి గురించి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి విన్నవారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి అదే విధంగా వినలేని వారి జీవితాలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూద్దామా? మరి ముందుగా సౌలు గారు వినలేదు, దేవుడి మాట వినలేదు సౌలు గారు. సమూయేలు గారు ఏం చెప్పారు? నేను వస్తాను, ఏడవ దినాన్ని వస్తాను, యుద్ధం జరుగుతూ ఉంది కదా ఫిలిష్తీయులతోటి, నువ్వు ఏడు దినాలు చూడు, ఓడిపోయినా గెలిచినా ఏడు దినాలు చూడు, నేను వస్తాను, నేను వచ్చి ఏదో ఒక సమాధానం నీకు ఇస్తాను అనేసి సమూయేలు గారు అంటారు. అంటేనేమో సౌలు గారు ఏం చేశారు? రావట్లేదు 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 అనేసి ఏడవ దినాన మరి రెండు మూడు ఆవుల్ని మరి బలి ఇవ్వడానికి సిద్ధమయ్యి బలి ఇచ్చేస్తారన్నమాట. ఇచ్చేసి అమ్మయ్య అనేసి ప్రశాంతంగా ఉందా కదా అని అనేసరికి సమూయేలు గారు వస్తారు. నేను చెప్పింది ఏంటి సౌలు, మీరు చేసింది ఏంటి, నేను ఎదురు చూడమని చెప్పాను కదా, మీరు ఎందుకు ఇంత తొందరపాటు పడ్డారు, ఈ విధంగా చేశారు కాబట్టి దేవునికి మీరు విరుద్ధంగా పాపం చేశారు కాబట్టి మీ చేతిలో నుంచి రాజ్యం చీలిపోద్ది, వేరొకరి చేతుల్లోకి ఈ యొక్క రాజ్యం వెళ్ళిపోద్ది అనేసి సమూయేలు గారు అనడం జరుగుతూ ఉంది. అయితే జరుగు మరి సమూయేలు గారు ఏ విధంగా అయితే అంటారో ఆ విధంగానే మరి సమూ మరి సౌలు గారి చేతిలో నుంచి రాజ్యం చీలిపోద్ది. ఆ క్షణమే సమూయేలు గారు మరి ఇంకొక రాజ్యాన్ని ఎతకడానికి మరి ప్రయాణమే ప్రయాణం సాగిస్తారు. తెలుసు కదండి ఆ స్టోరీ. అక్కడ సౌలు గారు దేవుని యొక్క ఆజ్ఞ వినలేదు, దేవుని దేవుని యొక్క చిత్తం గురించి అక్కడ ఎదురు చూడలేదు, దేవుని యొక్క ప్రణాళిక కొరకు అక్కడ కనిపెట్టి ఉండలేదు, వినలేదు, దేవుని యొక్క మాటను వినలేదు అస్సలు. వద్దన్నప్పుడు చేయడం మానేయాలి కదా. దేవుని యొక్క మాటను మనం, దేవుడు చెప్పాడు అంటే మంచిగా చెప్తాడు కదా, అది మనం వినాలి.
విని విడిచిపెట్టేయడం కాదు, ఆచరించాలి. అక్కడ వినలేదు కాబట్టి రాజ్యాన్ని కోల్పోయాడు అతను. మరి అదే విధంగా మరి ఎవరండి ఎలీషా శిష్యుడైనటువంటి గెహజీ, మరి అతనేమైందండి? మరి ఎలీషా గారు బెన్హదదు అని ఒక రాజుని ఆ యొక్క రోగం నుంచి జీవింపజేస్తారు, రోగం బారి నుండి కాపాడుతారు ఎలీషా గారు ఆ బెన్హదదు అనే రాజుని. అయితే నన్ను కాపాడారు కదా ఈ యొక్క రోగం నుంచి, మీకు కావాల్సినటువంటి బంగారం, వెండి, ఈ యొక్క ధనమంతా మీరు తీసుకోండి ఎలీషా గారు, ప్రవక్త గారు అనేసి చెప్తా ఉంటే, నేను చేసింది దేవుని సేవ, దేవుడు నాకు ఇటువంటి ఏ ఆజ్ఞ ఇవ్వలేదు, నాకు నాకేమొద్దు, మీ ధనం మీరు తెచ్చింది మీరే పట్టుకెళ్ళిపోండి అనేసి ఆ బెన్హదదు రాజుగారితో చెప్తే, అయితేనేమోనా గెహజీ ఎక్కువ ధనప్రియుడు అనమాట. ఆస్తి అంటే ఆశ, బంగారం అంటే ఆశ, అన్ని కోరికలు ఉన్నాయి, లోకాశలతో నిండిపోయి ఉన్నాడు అతను అసలు. కాకపోతే ఏదోలే అన్నట్టుగా ఎలీషా గారి దగ్గర ఉండరు. అయితే ఏం చేశాడు అతను, ఆయన యొక్క గురువు గారు అయినటువంటి ఎలీషా గారికి తెలియకుండా వెళ్దాంలే బంగారం తెచ్చుకుందాం అనేసి వెళ్ళిపోతా మార్గం మధ్యలో అదిగో మరి ఎలీషా శిష్యుడైనటువంటి గెహజీ వచ్చాడు, ఎందుకు వచ్చాడు అడగ అడగండి అనేసి ఆ బెన్హదదు రాజు యొక్క సైనికులు ఎవరో ఒకరిని అడగమంటే వెళ్ళి అడుగుతారనమాట. ఎందుకు వచ్చావయ్యా అంటే, మా రాజుగారు అందరి ముందు అడగడానికి ఈ యొక్క ధనాన్ని అందరి ముందు అడగడానికి సిగ్గుపడ్డాడయ్యా, నన్ను వెంట పంపారు, ఆ ధనం తెచ్చే తిరిగి తెచ్చే అనేసి, తిరిగి తెచ్చు అనేసి నన్ను పంపితే నేను వచ్చానయ్యా, మరి ఆ ధనం ఇచ్చేసి నేను పట్టుకెళ్ళిపోతాను అంటే సరే అనేసి ఇచ్చేస్తారు. బెన్హదదు రాజు గారు ఆ యొక్క ధనాన్ని గెహజీ గారికి ఇస్తే వెళ్ళి ఆయన ఏం చేసుకుంటారు, ఆయన ఒక గుడారం దగ్గర దాచుకుంటారు. అతను దాచుకోవడం వల్ల అక్కడ దేవుని మాట వినలేదు. అక్కడ అక్కడ దేవుడి మాట వినకుండా ధనానికి లోబయ్యి ఆశ కలిగి వాంఛతోటి ఆయన ఏం చేశాడు, చనిపోయాడు. గెహజీ గారు కూడా చనిపోయారు. ఎందుకని దేవుడి మాట వినకుండా, దేవుడి మాట వినకుండా ఎంతకాలం బ్రతికేద్దామని, ఎంతకాలం జయించేద్దామని. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఏంటి మరి అననీయ సప్పీరా అనే ఇద్దరు దంపతులు, వైఫ్ అండ్ హస్బెండ్స్, వాళ్ళు ఒక ల్యాండ్ని అమ్మితే ఎక్కువ అమౌంట్లో అమ్ముతారు, ఎక్కువ ధనంకి అమ్ముతారు. మరి పేతురు గారు కొంతమంది శిష్యులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారండి, లేదు తక్కువ ధనమే వచ్చింది భూమికి అదైనా అబద్ధం ఆడతారు. అబద్ధం ఆడాల్సినంత అవసరం వచ్చింది? వాళ్ళు అబద్ధం ఆడారు, అక్కడ దేవుని మాటకు విరుద్ధంగా అబద్ధం ఆడారు. వాళ్ళు కూడా చనిపోయారు. ఒకరు గుమ్మం దాటకుండా చనిపోయారు, ఒకరు పొలంలోనే చనిపోయారు, అలా చనిపోయారు. ఎందుకంటే అటువంటి చావులు మనం కోరుకోవడం, దేవునికి విరుద్ధంగా మాట్లాడడం ఎందుకు? దేవుని యొక్క మాట వినకుండా మనకు నచ్చినట్టుగా ఉంటే ఎంతకాలం జీవి జీవిస్తాం అసలు కదండి.
అదే చెప్తున్నాను, దేవుడి మాటలకి మనం విరుద్ధంగా ఎంతకాలం జీవించగలము? అలా ఉంటే దేవుడి మాటలు దేవుడి మాటలు వినకపోతే ఎంత పాపం మనలో ఉంటుంది, ఎంత పాపానికి బానిసలైపోతాం తెలుసా? ఎంత పాపాన్ని మూట కట్టుకుంటాం తెలుసా? పాపానికి జీతం ఏంటంటే మరణం కదా. మరణం అని తెలిసిన తర్వాత కూడా ఎందుకు పాపం చేస్తూ ఉన్నాం అసలు? చేయకూడదు కదా. విన్నవారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వినకుండా వాళ్ళకు నచ్చినటువంటి మార్గాలు ప్రయాణం చేసినటువంటి వారి జీవితాలు ఎలా ఉన్నాయి? సో వినే శక్తి ముందు విందాం, ఏం జరుగుతుందో తర్వాత ముందు విందాం. వినకుండా మాట మధ్యలోనే ఆ నాకు తెలిస్తే నా అంత తోపేవాళ్ళు లేలే ఆ నీకు నువ్వు పొగరెక్కిపోయి ప్రవర్తించే కన్నా విను ఫస్ట్ ఆఫ్ ఆల్. వింటే నీ సొమ్మేమైనా పోద్దా? పోదు కదా. సో వినడం నేర్చుకోండి ఫస్ట్. వినే శక్తి అంటే మరి ఇదే. మరి నా యొక్క మాటలు మీకు ఇరిటేషన్ తెప్పించినట్లయితే మరి క్షమించండి. Thank you, thank you so much. Praise Lord.